కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో గంజాయి మాఫియా డాన్ అరవ కామాక్షిని అరెస్ట్ చేసినట్లు నెల్లూరు నగర ఇన్ఛార్జ్ డీఎస్పీ గిరిధర్రావు తెలిపారు. నవాబ్పేట పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవ కామాక్షి ఇంట్లో పెంచలయ్య కేసులో పరారీలో ఉండగా ఇంట్లో పంచనామా నిర్వహించి రెవెన్యూ అధికారుల సమక్షంలో 25 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. దీంతో పాటు గంజాయి కేసులో కామాక్షిని అరెస్టు చేశామన్నారు.
ఈ అరెస్టు కాబడిన మహిళ పేరు అరవ కామాక్షి, వైఫ్ ఆఫ్ జేమ్స్, వయసు ఒక 35 సంవత్సరాలు ఉంటుంది. ఈ మహిళ నేర చరిత్ర గల మహిళ. ఆవిడ మీ పేరు మీద నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఒక హిస్టరీ షీట్ కూడా మెయింటైన్ చేసి ఆమె యొక్క ప్రతి ఒక్క మూమెంట్ కూడా వాచ్ చేయాలని చెప్పేసి ఒక షీట్ కూడా ఉంది. మొన్నటి రోజు జరిగిన రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఒక పెంచలయ్య అనే మర్డర్ కేసులో ఈ కామాక్షి అయిన మహిళ ప్రథమ నిందితురాలు, ప్రైమ్ అక్యూజ్డ్. మర్డర్ కేసులో భాగంగా నిన్న రాత్రి రూరల్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు సిబ్బంది సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో వాళ్ళ హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. ఇంటి తాళాలు కూడా లేకపోతే తాళాలు మళ్ళీ పగలగొట్టి మళ్ళీ ఇంట్లో ప్రవేశించి ఒక లీగల్ వేలో హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. హౌస్ సెర్చ్లో కొన్ని valuable property documents, banking, financial ట్రాన్సాక్షన్స్తో పాటు ఒక 25 కేజీల గంజాయి కూడా వాళ్ళ ఇంట్లోంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. లీగల్గా ఆమెను అరెస్ట్ చేసి ఈరోజు టూ టౌన్ సిఐ గారు దీంట్లో దర్యాప్తు అధికారి వేణుగోపాల్ రెడ్డి గారు కేసు టేకప్ చేస్తారు. మీ మాధ్యమంగా ప్రజలకు నేను చెప్పేది ఏమంటే, ఈ గాంజాయి విషయంలో తాగేవాళ్ళైనా సరే, అమ్మేవాడైనా సరే, అత పెడ్లింగ్ చేసేవారు ఎవరైనా సరే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. మా జిల్లా SP Ajitha Vejendla IPS superintendent of police గారి సూచనల మేరకు, అలాగే ఐజీ గారి సూచనల మేరకు ఈ గాంజాయి విషయంలో, రౌడీయిజం విషయంలో జీరో టాలరెన్స్, టాలరేట్ చేసే ప్రసక్తే లేదు. నిందితులు ఎటువంటి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా రౌడీయిజం అయితే జీరో టాలరెన్స్ అని చెప్పి ఒక పాలసీ పెట్టుకున్నాం. అలాగే నేను ప్రజలకు అప్పీల్ చేసేది ఏమంటే, గాంజాయి ఎవరైతే అడిక్ట్ ఉన్నారో ఇక టౌన్లో డీ అడిక్షన్ సెంటర్ ఉంది. వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే వాళ్ళందరికీ డీ అడిక్షన్ సెంటర్ పంపిస్తాం. చక్కగా ఒక మంచి పౌరులాగా, బాధ్యత కలిగిన పౌరులాగా తయారై మళ్ళీ బయటకు వస్తారు. ఈ గాంజాయి మత్తు నుంచి యువత బయటికి రావాలి, నేరాలకు పాల్పడే ఒక ప్రవృత్తి నుంచి కూడా బయటికి రావాలని చెప్పేసి మీ మాధ్యమం ద్వారా ప్రజలకు నేను కోరుకుంటున్నాను. తాళం లేదని చెప్పింది. దాదాపు గంట గంటన్నర వెయిట్ చేస్తే తాళం రాలేదు. అందుకని ఒక ప్రొసీజర్, లీగల్ ప్రొసీజర్ ప్రకారం ఇంటి బద్దలు కొట్టి మరీ సెట్ చేయడం జరిగింది.